Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment cheyandi Mareno videos kosam. Thanks for your support.
Varalakshmi వ్రతం శ్రావణ మాసం ఎప్పటి నుండి ప్రారంభం, శ్రావణ మాసం విశిష్టత ఏంటి అనేది తెలుసుకుందాం. లక్ష్మీప్రదమైన మాసం శ్రావణ మాసం విశిష్టతలు. ఈ ఏడాది శ్రావణ మాసం జూలై ఇరవై తొమ్మిదిన ప్రారంభమై ఆగస్టు ఇరవై ఏడు వరకు ఉంటుంది. ఈ మాసంలోని సోమవారాలలో మహిళలు ఉపవాసాలుంటూ నోములు, వ్రతాలు, పూజలు చేస్తారు. ఈ ఏడాది శ్రావణంలో ఐదు సోమవారాలు ఉన్నాయి. శ్రావణ మాసం తెలుగు సంవత్సరంలో ఐదో నెల జూలై ఆగస్టు నెలలో వస్తుంది శ్రావణం. పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణం నక్షత్రంలో కలిసిన రోజు కాబట్టి ఈ నెలను శ్రావణం అంటారు. మరికొన్ని రోజుల్లో శ్రావణ మాసం వస్తుందనగానే వచ్చిందంటే ప్రతి ఇంటిలో ఆధ్యాత్మికత వెల్లివెరుస్తుంది. నెలపాటు ఉదయం సాయంత్రం పూజాది కార్యక్రమాలు జరుగుతుంటాయి. హిందూ సనాతన ధర్మం ప్రకారం తెలుగు మాసాల్లో శ్రావణ మాసానికి ఎంతో విశిష్టత ఉంది. వర్షాలు పడుతుంటాయి, వ్యవసాయ పనులు జరుగుతుంటాయి. ఇక ఆధ్యాత్మిక శ్రావణాన్ని చాలా వి పవిత్రమైన మాసంగా చెబుతారు. లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనది పండితులు అంటారు. కొత్తగా పెళ్ళైన జంటలకు ఆషాఢమాసం ఇచ్చే ఎడబాటును శ్రావణం దూరం చేస్తుంది. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రావణం పేరుతో ఉన్న ఈ మాసంలో శ్రీ మహావిష్ణువుకు చేసే పూజలు ఎంతో పుణ్యాన్ని ఇస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఈ నెలను లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనదని కూడా అంటారు. అలాగే శ్రావణ మాసం దక్షిణాయానంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో ఒకటిగా భావిస్తారు. ఈ నెలలో శివయ్యను పూజిస్తారు. ఈ మాసంలో చేసే పూజలకు దైవ కార్యాలు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయని అంటారు. పరమశివుడికి ప్రతి పాత్రమైన సోమవారం నాడు ఉపవాసం ఉండి రాత్రి కేశవునికి రుద్రాభిషేకం, బిల్వార్చన చేస్తే పాపాలు పోతాయని శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైన నెల. మహిళలు పాటించే వ్రతాలు అన్నిటిలో ఎక్కువ వ్రతాలు ఈ మాసంలోనే ఉంటాయి. దీనివల్ల శ్రావణ మాసాన్ని వ్రతాల మాసమని కూడా అంటారు. అలాగే సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని కూడా పేర్కొంటారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఒక విశిష్టత ఉందని పండితులు అంటుంటారు. శుక్లపక్షంలో వచ్చే పదిహేను రోజులు ఎంతో వైశిష్టం కలిగినవని ప్రతీతి. ఒక్కొక్క రోజు ఒక్కో దేవుణ్ణి ఆరాధిస్తే మంచి జరుగుతుందని శాస్త్రాల్లో ఉంది.
శ్రావణ మాసం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. ఈ చాలా పవిత్రమైన శ్రావణ మాసంలో తల్లి లక్ష్మి అనుగ్రహం పుష్కలంగా ప్రవ ప్రవహిస్తుంది. కాబట్టి ఈ మాసం శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధనకు అంకితం చేయబడింది. మంగళవారాలు మరియు శుక్రవారాలు ఏవైనా దైవిక తల్లిని ఆరాధించడానికి రెండు ముఖ్యమైన రోజులు. మరియు శ్రావణ మాసంలో ఈ రోజులను పాటించడం మరింత శక్తివంతమైనది. శ్రావణ మాసంలో విశేష పర్వదినాలేంటో చూద్దాం. శ్రావణ మాసంలో జరుపుకునే ప్రధాన పండుగలు ఏమేమి వస్తాయో తెలుసుకుందాం. నాగుల పంచమి, రాఖీ పౌర్ణమి, వరలక్ష్మి వ్రతం, శ్రావణ సోమవారం, మంగళగౌరి వ్రతం, శ్రీకృష్ణాష్టమి, పొలాల అమావాస్య శ్రావణ మాసంలో అత్యంత ప్రాచుర్యం పొందిన పండుగలు. మీరు నెక్స్ట్ వీడియోస్లో వరలక్ష్మి వ్రతం ఎలా జరుగుతుంది, నాగుల పంచమి అంటే ఏమిటి, రాఖీ పౌర్ణమి ఎలా జరుపుకుంటారు, శ్రావణ సోమవారాలు ఎలా జరుపుతారు, మంగళగౌరి వ్రతం ఎలా జరుపుకుంటారు, శ్రీకృష్ణ జన్మాష్టమి ఎలా జరుపుకుంటారు, ఎలా ఆయన పుట్టాడు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. మీరు అవి చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఇంట్రెస్ట్ అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి friends. Thanks for watching. Please subscribe my channel.
Little Starswanders channel ni subscribe, like, share mariyu comment chayandi Moreno videos kosam. Thanks for your support.